Welcome to journalist TV news. ఆయన ఓ పెద్ద మనిషి, 10 మందికి చెప్పే అంత 6 పదులు దాటిన వ్యాపారవేత్త. తప్పు చేస్తే 4 చీవాట్లు పెట్టాల్సిన ప్రబుద్ధుడు. గతి తప్పాడు. హీరోయిజం చేయాల్సిన ఆ పెద్ద మనిషి రౌడీయిజం చేశాడు. వయసులో ఉన్న కొడుకు తప్పు చేస్తే నిలువరించాల్సిన ఆ తండ్రి కొడుకును సైతం ప్రోత్సహించి వీధి రౌడీలుగా మారిపోయారు. సమాజంలో ఓ ఉన్నత స్థాయికి ఎదిగిన ఆ తండ్రి కొడుకులు స్థాయిని మరిచి వ్యవహరించిన ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా శిక్షించాలని చైతన్యవంతమైన ఖమ్మం జిల్లా ప్రజలు కోరుతున్నారు. విచక్షణ మరిచి స్థాయి మరిచిన తండ్రి కొడుకుల రౌడీయిజంపై journalist TV CEO Maridi Nagender Reddy విశ్లేషణ.
వాస్తవంగా మనం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది రౌడీ షీటర్లు లేదా ల్యాండ్ మాఫియా బ్యాచ్ దౌర్జన్యాలకు పాల్పడటం, దాని మీద పోలీసులు స్పందించడం, ఎఫ్ఐఆర్ చేయడం, జైల్లో నెట్టడం అనేది సర్వసాధారణం. కానీ సాక్షాత్తు ఖమ్మం జిల్లా ప్రశాంత వాతావరణానికి ఒక ప్రధాన వేదికగా వివిధ రకాల వ్యక్తుల సమూహమే ఖమ్మం జిల్లా. అటువంటి ఖమ్మం జిల్లాలో ఘనత వహించిన ఓ వ్యాపారవేత్త, 10 మందికి మంచి చెప్పాల్సిన వ్యక్తి తానే చెడు మార్గంలో వెళ్ళినట్టుగా స్పష్టంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఖమ్మం జిల్లా కేంద్రంలో చాలా కీలకమైన వ్యక్తిగా, ఒక ప్రముఖ వ్యాపారిగా దశాబ్దాల నుంచి పేరెన్నికగన్న Eshwara Pragada Haribabu alias Sri Sri Hero Honda showroom అధినేత, ఆయనతో పాటు ఆయన కుమారుడు రంగనాథు, ఇద్దరు కూడా ఒక షోరూమ్ విషయంలో ఆర్థిక లావాదేవీలు ఎన్నైనా ఉండొచ్చు, వ్యాపార పోటాపోటీ ఎంతైనా ఉండొచ్చు, కానీ ఒక షోరూంలోకి పోయి దౌర్జన్యంగా 6 వాహనాలు ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేస్తే నిజంగా మనం బీహార్లో ఉన్నామా లేదా తెలంగాణలో ఉన్నామా అనే ఒక అనుమానాలు కూడా కలగబోలేదు. ఎందుకంటే బుద్ధి గడ్డి తిని ఎవరైనా దారి తప్పి వ్యవహరిస్తే దారిలో పెట్టాల్సిన వయసు ఈశ్వరప్రగడ హరిబాబుది. 60 సంవత్సరాల పై చిలుకున్న ఈశ్వరప్రగడ హరిబాబు తన అహాన్ని చంపుకోలేక, తనలో ఉన్న కోపాన్ని షోరూమ్ అధినేత మీద చూపించుకోలేక అన్నం పెట్టిన ఏదైతే వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలనే ధ్వంసం చేయటం, దానికి తగుదనమ్మా అంటూ కొడుకు రంగనాథ్ కూడా ఓ చెయ్యటం జిల్లాలో వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఒక ప్రముఖ వ్యక్తిగా ఉన్నప్పుడు 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ఈశ్వరప్రగడ హరిబాబు ఓ చార్టెడ్ అకౌంటెంట్గా జీవితం ప్రారంభించి ఖమ్మం జిల్లా కేంద్రంలో ఒక వ్యాపారవేత్తగా, శ్రీశ్రీ షోరూమ్ అధినేతగా, ఓ ఫంక్షన్ హాల్ అధినేతగా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ 10 మందికి మంచి చెప్తూ ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి విచక్షణ కోల్పోయి వివాదాలలో చొరపడటం అనేది నిజంగా సిగ్గుమాలిన చర్య అని చెప్పవచ్చు. ఒకవేళ ఆర్థిక లావాదేవీలు ఏమైనా తేడాలు ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకుంటానికి ఒక పెద్ద మనిషి వ్యవస్థ ఉంటుంది, లేదా పోలీస్ స్టేషన్ ఉంటుంది, లేదా న్యాయస్థానం ఉంటుంది. ఒకవేళ నీ వ్యాపారానికి ఎవరన్నా ఆటంకం కలిగించినప్పుడు ఒక రూల్ పొజిషన్ అనేది ఉంటుంది. కానీ మరి గతంలో ఇదే పెనుపల్లి, ఇదే సత్తుపల్లి ఏరియాలో మీ పేరు మీద కొనసాగించిన కొన్ని అనధికార షోరూంలలో ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీ, నకిలీ ఇన్సూరెన్స్ పాలసీలు చేపించి కొంతమంది ప్రాణాలని హరించినప్పుడు వెలుగులోకి వచ్చే నకిలీ ఇన్సూరెన్స్ పాలసీల విషయంలో మీరు ఎందుకు ఒక యజమానిగా, ఒక డీలర్గా, జిల్లా స్థాయి డీలర్గా మీరు ఎందుకు స్పందించలేదు అనేది కూడా ఒకసారి మననం చేసుకోవాలి. అంటే మీకు మంచి జరిగినప్పుడేమో పట్టించుకోరు, కానీ మీకు చెడు జరిగినప్పుడు మాత్రం విధ్వంసం సృష్టిస్తారు. ఇదే సత్తుపల్లి నియోజకవర్గంలో చాలా మండలాలలో అనధికార షోరూంలు ఏర్పాటు చేసి విచ్చలవిడిగా వాహనాలు విక్రయించి దొంగ ఇన్సూరెన్స్ పేపర్లు తయారు చేసి యజమానుల చెవిలో పూలు పెట్టారు. ప్రమాదం జరిగిన తర్వాత ఇదే పెనుబల్లి పోలీస్ స్టేషన్లో యజమాని చేసిన నిర్వాహకం దొంగ ఇన్సూరెన్స్ పాలసీ ఇష్యూ బట్టబయలేదు. ఆ విషయంలో కూడా ఇదే జర్నలిస్ట్ ఆ విషయంలో పోలీస్ స్టేషన్ వెళ్ళి అధికారులు కూడా ఫిర్యాదు చేసిన సందర్భం. మరి ఆ రోజు షోరూమ్ ఓనర్గా ఎందుకు మీరు స్పందించలేదు? ఏదైతే 3 రోజుల క్రితం జరిగిన విధ్వంస ఘటన ఏదైతే ఉందో అది సరైన పద్ధతి కాదు, ఒక స్థాయి ఉన్న వ్యక్తి చేయాల్సిన పరిస్థితి కాదు. ఒక వీధి రౌడీనో, ఒక పోరంబోకో, ఓ చదువురానోడో, ఓ బడ్డు బైరాగో చేసే స్థాయిలో ఈశ్వరప్రగడ హరిబాబు షోరూంలో ఏదైతే వాహనాలు విధ్వంసం చేశారో నిజంగా సిగ్గుమాలిన చర్య అని చెప్పొచ్చు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు తప్పొప్పులు ఎవరైనా కావచ్చు, కానీ ఇలా షోరూంల మీద పడి విధ్వంసాలు సృష్టించి తన వ్యాపారానికి ఏదో నష్టం వాటించినట్టుగా, వ్యాపారంలో నష్టాలు లాభాలు అనేది అది అంతర్గతంగా కూర్చొని మాట్లాడాల్సిన అంశం. లేదా మీకు డబ్బులు ఇవ్వాలనుకుంటే లీగాలిటీ పరంగా ప్రయత్నించవచ్చు. కానీ ఒక షోరూంలో ఒకరు పోయి ఇష్టానుసారంగా వాహనాలు కింద పడేసి వాటిని ఇష్టానుసారంగా ధ్వంసం చేసి మళ్ళీ తగుదునమ్మంటూ నా కోపం ఆగలేదు, అట్లా ఆగలేదు, ఇట్లా ఆగలేదు, నన్ను నష్టపరుస్తా అన్నప్పుడు దాని దగ్గర ఒక పద్ధతి ఉంటుంది. 10 మందికి చెప్పాల్సిన బాధ్యత గల హోదాలో ఉన్న వ్యాపారవేత్త ఇలా చీప్గా వీధి రౌడీ లెక్క వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. ఇటువంటి అంశాలను కనుక పోలీస్ శాఖ సీరియస్గా తీసుకోకపోతే ఈరోజు ఈశ్వరప్రగడ హరిబాబు అవుతాడు, రేపు ఇంకొక వ్యాపారం అవుతాడు, రేపు ఇంకో రంగనాథ్ అవుతాడు, రేపు ఇంకొక వ్యాపారం అవుతారు. అంటే ఎవరికి వాళ్ళు ఇలా చట్టాన్ని చేతిలో తీసుకొని విధ్వంసం సృష్టిస్తే పోలీస్ శాఖ పెద్ద తలనొప్పి అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్ సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత పెద్దోళ్ళైనా ఈ విషయంలో పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరించి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా సంబంధిత పోలీస్ శాఖ మీద ఉంది.